అమ్మా సరస్వతి వందనమమ్మా.
వందనమమ్మ సరస్వతి వందనమమ్మ
అమ్మా వందనమమ్మా సరస్వతి వందనమమ్మా.
వందనమమ్మ సరస్వతి వందనమమ్మ.
అమ్మా వందనమిదిగో నంద స్వరూపిణి, వందనమిదిగో నంద స్వరూపిణి,
వందనమిదిగో ఆనంద సరస్వతి
వందనమమ్మా సరస్వతి వందనమమ్మా.
అమ్మ వందనమమ్మ
సరస్వతి
సరస్వతి వందనమమ్మ.
అయ్యా ఈరా పింగళవే కడవల ఉన్న నాగా కన్యలవే,
అమ్మ ఏడా పింగళమే ఉన్నానాగా కన్యలవే
అమ్మ ఎరు జయక నీవు కారుణ్యమసగిన,
ఎరుజయగ నీవు కారుణ్యవదగిన
వెరు జయక నీవు కారుణ్యమసగిన,
ఎరుజయగ నీవు కారుణ్యవదగిన
తల్లి సరస్వతి వందనములు చేతు
వందనమమ్మ సరస్వతి వందనమమ్మ.
అమ్మ నిన్నే నమ్మితినే సరస్వతి నన్ను బ్రోగాదే.
నిన్నే నమ్మిదినే సరస్వతి నన్ను ప్రగవే.
అమ్మ నిన్నే నమ్మితినమ్మ నిరాజా భవరాణి,
మిదినమ్మ నీ రాజా భవరాణి
నిన్నే నమ్మితినమ్మ నిరాజా భవరాణి,
నిన్నే నమ్మిదినమ్మ నీ రాజా భవరాణి
రాణి ధరణి అందునా ఎర్రమ వెళ్ళి పురమునందునా.
ధరణి అందునా ఎర్రమ వెళ్ళి బ్రహ్మనందునా
అమ్మ మరా సుందరుడు మరి ఉగ్రగౌడింకా,
సుందరుడు మరియు గౌడింకా
మరా సుందరుడు మరి ఉగ్రగౌడింకా,
సుందరుడు మరియు గౌడింకా
కరుణతో కవి చేసేయులనమియు
వందనమమ్మ సరస్వతి వందనమమ్మ.
వందనమమ్మ
వందనామమ్మా సరస్వతి వందనామమ్మా.
శ్రీ మల్లేశ వందనమయ్యా
వందనామయ్యా శ్రీ మల్లేశ వందనామయ్యా.
వందనమిదిగో ఆనంద సారు పోడా
ఇగో ఆనంద సార పోడ
వందనమిదిగో ఆనంద సారు పోడా
వందన ఇగో ఆనంద సార పోడ
బిందు నాదుని కలలో చంద్రయ్యున్నవ తండ్రి
వందనామయ్యా శ్రీ మల్లేశ వందనామయ్యా.
శ్రీశైలగిరిలో స్థితివి శివుడా వైదరలో
అమౌలా
శ్రీశైలగిరిలో నీవే స్థితివి శివుడా వైదరలో శివుడా వైదరలో అవి లేను గట్లల్లో అవతారములు మార్చే
అవహేణి గట్టల్ల అవతారముల మార్చి
అవి లేను గట్లల్లో అవతారములు మార్చే
అవహేణి గట్టల్లో అవతారముల మార్చి
పోయే గజలులో భక్తి దోసిదేవి ఇంకా
వందనామయ్యా శ్రీ మల్లికార్జున వందనామయ్యా.
వందనమయ్యో శ్రీ మల్లేశ వందనమయ్యా.
అయ్యా శ్రీ మల్లేశ వందనామయ్యా.
ధరణి ఎందునను ఎర్రమ బెల్లి ప్రమోనందునను
ధరణి అందునను ధర్మ పెళ్ళి పురము నందునను
అమ్మార సుందరుడు మరి ఉగ్ర గౌడింకా
మరా సుందరుడు మరియు గ్రహముడి
మర సుందరుడు మరి ఉగ్ర గౌడింకా
మారా సుందరుడు మరియు గ్రహముడింగా
కరుణ తొక్కవి చేసే అంజనేయుల నమ్మి
వందనామయ్యా శ్రీ మల్లికార్జున వందనామయ్యా.
వందనమయ్యో శ్రీ మల్లేశ వందనమయ్యో.
అలా ఎచ్చట నుండి వస్తున్న వేళ
ఎవరమ్మా
ఎవరమ్మా
ఎక్కడ నుండి వస్తున్నా వేళ
నుండి వచ్చిన వేళ
ఎవరమ్మ బాల ఎచ్చట నుండి వస్తున్న వేళ
ఎవరమ్మా
ఎక్కడ వేళ
నుండి వస్తున్న వేళ
ఓ కుబలాయ నేత్రిని కుల మీద తల మీద
కులమేద స్థల మీద
కుబలాయ నేత్రిని కుల మీద తల మీద
కులమేమో తలమేమో
నమ మమ నాంగిర నాతో దెబ్బము తల్లి.
ఎవరమ్మ బాల
ఎక్కడ నుండి వస్తా ఉన్నావా?
నుండి
అమ్మయ్యా, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి చక్కగా మా ఇంటికి వచ్చినావు?
తలాలు
నువ్వు నీ తల్లిదండ్రి పేరేమి, నీ నువ్వు ఏం సంగతి?
అట్టంటున్నారా?
ఆ కానా దేశము నేను తిరుగుతున్నానా,
దిక్కులే కాను
ఇచ్చడా నేను
నేను తిరుగుతున్నాను
ఓ దిక్కులే కాడు దేశము నేను తిరుగుతున్నాను.
దిక్కులే కాను
దేశము నేను
తిరుగుతున్నాను.
ఓ చక్కాని తల్లిరో బుకేడన్నము పెట్టు,
దిక్కులేకను నేను తిరుగుతున్నాను.
ఓ బుకేడన్నము పెట్టు భోజేసి కూతుని,
నమ్ము పెట్టు చేసి కూర్చున్నా
బుకేటన్నము పెట్టు నీరాజనే తీరో,
నమ్ము పెట్టు అని రాజానే తీరు
నీరాజనే తీరో నీకు పుణ్యము కలుగు. మళ్ళీ మొదలేసుకోవాలి.
దేశము నేను తిరిగొస్తున్నాను.
తిరుగుతున్నాను.
అమ్మయ్యా, నా తల్లిదండ్రులు ఎవరు తెలియక నేను దేశ దేశాలు తిరుక్కుంటున్నాను, నేను తిరుక్కుంటూ వస్తున్నట్టున్నావు.
ఆ ఆ
అయ్యయ్యో బాలా, నీగాలట్టి వారాలు లేరా,
అనుభవం
అయ్యయ్యో బాలా
తిరుగన్నట్టి వారాలు
అయ్యయ్యో బాలా, నీగాలట్టి వారాలు లేరా.
తిరుగన్నట్టి
అయ్యవరయ్యో బాలా
తిరుగన్నట్టి
వరాలు లేరా
ఇరుకానే బో సకాని తల్లిరో నికాముగను తెలుపు,
సకాని తల్లి కాదుగా తెలుపు
నీ రాజానే తీర నీకు పుణ్యము కలుగు.
ఎవరమ్మ బాల
అమ్మయ్యా, నీ తల్లిదండ్రులు ఎవరు తెలవక ఎంత పాపాత్కులమ్మా, కానీ నీకు ఎవరు తెలవకుండా తిరుక్కుంటున్నావు. తల్లిదండ్రులు తెలియక నేను తెగ తిరుగుతున్నా.
తల్లిదండ్రులు నేను తగ తిరుగుతున్నా.
ఓ తల్లిదండ్రులు తెలియక నేను తెగ తిరుగుతున్నా.
తల్లిదండ్రులు నేను తగ తిరుగుతున్నా.
ఓ సకాని తల్లి రోబు కేడల్లము పెట్టు.
సకాని తల్లి రోము కేడనము పెట్ట.
ఓ సకాని తల్లి రోబు కేడల్లము పెట్టు.
సకాని తల్లి రోము కేడనము పెట్ట.
నీకోముగలు నీకు ఏమంటావు? సకాని తల్లి రోబు కేడల్లము పెట్టు.
సకాని తల్లి రోము కేడనము పెట్టు.
నీ రాజానే తీర నీకు పుణ్యము కలుగు. అయ్యయ్యో బాలా.
తిరగను తల్లి వరే బాలా.
అమ్మయ్యా, నీకు తల్లిదండ్రులు ఎవరు తెలియక తిరుగుతున్నావు. మీరు కులము ఏమిటి, నువ్వెవరు, ఏం
ఈడ స్థలం లేక లేక కొంత పట్టక ఆ జనాలు ఒత్తుకొని ఒత్తుకొని వెనకకే మళ్ళీ కొందరు.
అంతేనా? అయితే ఈ జనాల kakkireni మంది పట్టకుంటే కొంత స్థలమన్నా పెంచు, లేకపోతే కొంతమంది వీళ్ళు చూసాక అలా రమ్మను, వాళ్ళు చూసాక వీళ్ళు రమ్మను.
అయితే ఒకసారి మేము నల్గొండకు ప్రోగ్రాం పోయినాం.
ఆ
ఆ మందిని చూస్తే బొచ్చని మంది ఆ వెనకకే మళ్ళీ మళ్ళా ఇక్కడ చోటు లేక కొంతమంది పోయి పండుకూరుగా.
మందిని చూసి
చెప్తారాయా?
అయితే ఈరోజు మన kakkireni భాగవతము ఆడుతున్నారు కదా,
ఎవరు పేరు మీద ఆడుతురు?
ఇక ఓరి పేరు మీద అంటే ఆయన వచ్చే చెప్తాడు.
సరే వెళ్ళు.
వచ్చేనాదు
ఏచము వంగి వంగి చూడరమోసము, గంగి చూడరమోసము, రావి వేషము వంగి వంగి చూడరమోసము, ఆ వచనాది వేషము వంగి వంగి చూడరం. హో కొందరు దేవేంద్రుడాని కొందరు, ఇంద్రుడాని కొందరు, దేవేంద్రుడాని కొందరు.
చూడాలి. అయ్యో మంత్రివరా చెప్పు.
ఓ రాజేంద్ర,
ఇంద్రుడు గారు దేవేంద్రుడు
ఇది ఇంద్రుడు కాదు, నిమ్మ చెట్టు బొమ్మని అంటారు. ఆ పర్మిషన్ లేకుంటే లైట్లు వేయడం ఏంది బాబు? ఈ గడబిడ, ఈ కోనర గడబిడ లైట్లు ఏంది, భాగవతం ఏంది?
గో చెప్పిందా నేను సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, నెంబర్లు, వార్డు నెంబర్లు, గ్రామ సభ మీటింగు అని అందరిని అడిగి ఇక్కడ భాగవతం పెడుతున్నాను పెట్టినా కదా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ వాళ్ళందరికంటే నన్ను నన్ను తెలుసుకోవద్దా నువ్వు?
నిన్ను కూడా తెలుసుకున్నా కానీ నువ్వు ఏడవా నువ్వు
ఏడబడినా ఫోన్ లేదా, నెంబర్ లేదా? వీళ్ళందరూ తెలుసుకున్నావు కానీ నన్నేం తెలుసుకోలేదు అంటున్నా.
నీ నెంబరు నాకు దొరకలే కదా.
ఈక్వరసం వాళ్ళు అనుకుంటున్నాం కానీ పొడుస్తాం అలా అనుకున్నావు.
అయితే నీ వామ్మో ఏడబడుస్తావు
ఏడపడుస్తా ఏడపడుస్తా అన్నీ పొడుస్తా.
అంతేనా? అయితే ఇంకా చెప్తారా నీకు బస్సులు ఎన్ని ఉన్నాయి, కార్లు ఎన్ని ఉన్నాయి?
నూరు నూరు లంజాలు నూట డెబ్బై పెళ్ళాలు, నూరు నూరు లంజాలు, సో నూరు నూరు లంజాలు నూట డెబ్బై పెళ్ళాలు. నువ్వు ఎక్కి పోదామన్నా ఒకటన్నా గతి కన్నా గతిలే. నూరు నూరు లంజాలు నూట డెబ్బై పెళ్ళాలు, నూరు నూరు లంజాలు.
అయ్యా ఇగో జరా గొప్పడ గాని నూరు నూరు లంజాలు నూట డెబ్బై పెళ్ళాలు, ఈ వీళ్ళందరు ఎక్కడ పోయిర్రు, ఏం చేసినావు?
ఓ ఆ ఏం నాకేం కోపం? నూట డెబ్బై వీళ్ళందరినా మొత్తం కిరాయికి ఇచ్చేసిన.
ఆ ఎక్కడెక్కడ ఇచ్చినావు చెప్పు.
సూర్యాపేట కొంతమంది, నల్గొండ కొంతమంది, చిట్యాల, రావణపేటల, మోత్కూర్.
కార్లు
కారు బొచ్చడు వంద.
ఎక్కడెక్కడ ఇచ్చినావు?
ఇక్కడ మొత్తం వాళ్ళు కిరాయి కొట్టుకుంటూ రాలే.
మరి నువ్వు దేని మీద తిరుగుతున్నావు?
గాడిద మీద, కర్రె గాడి మీద తిరుగుతా నేను.
ఖైరే గాడి మీద. ఇంకా చెప్పాయా?
ఏకాన జీతమండి నాది గొప్ప నౌకరండి, ఏకాన జీతమండి నాది గొప్ప నౌకరండి. అయితే నా జీతము నెలకు లక్ష వస్తాయి.
నెలకు లక్ష.
నెలకు లక్ష.
ఆ లక్ష ఏం చేస్తావు?
ఆ లక్ష
అదా ఐదాంటి
ఏమన్నా ఒకటి చెప్పు నీది.
నాదా ఇంకా పెద్దది,
ఇంకా పెద్ద ఇంకేది?
ఇంకా పెద్దది,
ఏ ఆమీసావా, పోలీసా, కానిస్టేబులా,
వాళ్ళు ఇంకా పెద్దది, ఏ ఇంకా పెద్దది,
అమీనా
అమీనా?
ఏ ఇంకా పెద్దది, ఏ ఇంకా పెద్దది, ఇంకా పెద్దది.
ఏ ముఖ్యమంత్రి షేక్ దారా
ఇంకా పెద్దది ఏంది?
షేక్ సింగా?
బాత్రూమ్లు కడిగేది.
ఓ అదే పెద్ద జీతమా? అయితే నెలకి ఎంత వస్తుంది?
ఆ పెద్ద నౌకరంటే అదే బాత్రూమ్లు కడిగేది. నెలకు రెండు వందలు మూడు వందలు వస్తాయి.
ఏ తెల్లారి గట్ట డబ్బు పట్టుకొని కడుగుతావు,
ఆ ఆ ఇప్పుడు నార్కమేలు ఉంటారు చూడు, ఆడా
ఆ పైసలు తీసుకుంటారు.
అది
ఇంకేం చేసినావు చెప్పు.
ఇంకా అందియాలి. ఓయమ్మా శమలాక్షి,
అమ్మ రాకడకు.
ఎక్కడి మంది ఏమే కకిరేల మంది వీళ్ళు ఎవరు ఇంటి ఉర్రా ఇంటికాడ.
ఓయమ్మా శకోరాక్షి,
ఓయమ్మా సెల్మాని,
ఈ సభవారంతా ఏమనుకున్నారమ్మా?
ఈ సభవారంతా ఏం చేసుకుంటున్నారు? కొంతమంది లేస్తురు, కొంతమంది పంతుర్రు.
అటనా
ఆ ఆ ఉన్నోళ్ళు అడ్డు పడతారో పోయిన వాళ్ళు పోతారో తెలియదు తెలియదు. ముగ్గురే ఉర్రు, వెనక అంతే ఎవరు ముంగర అంతే ఎవరు.
ఆటాడించే ప్రభు శిల నరసింహ, శిల ధనమ్మ, ఇద్దరు దంపతులు, అలా బిడ్డలు కొడుకులు అందరి పేరు మీద ఒక ఇరవై వేల పదార్లు ఇచ్చి ఆటాడిస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సిల్ల నరసింహకే జై బావా. ఓహో.
ఆ యొక్క చింతకా చింతకాల పిచ్చ వాళ్ళ మామ అంతమ్మ మా యొక్క గురువు కాబట్టి కావు చొప్పున మేము ఈ యొక్క నాటక వేస్తున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వాళ్ళు కూడా డబ్బులు మాకు ఇచ్చారు, మేము వేస్తున్నాము.
ఆ అదే కానీ నాకు ఆలు ఈ చెప్పు ఒకటే తారు గునుకుతా నూకకు. ఆ ఒక్కొక్కటి చెప్పుకురాలే.
ఇప్పటి నుంచి నీకు అట్టే చెప్తా, ఓకేనా?
ఆ
శ్రీరాముల దయచేతను నా రోడిగా సకల జనులు నవరాయనగా
నవరాయణగా
నారోడగా చెవులు గుట్టగా నుడివడ సుమతే. ఓయమ్మా ముద్దుగుమ్మా,
ఓయమ్మా సినిమాని,
అల్లియ రానియో వచ్చేను ఓ జనులారా, అలియ రానియో తెచ్చాను,
మా allirani వచ్చారు రావలు రామిల పెంచారు.
అలియ రానియో వచ్చే ఇల్లమ్మ పూల బొగుడా,
allirani వచ్చే ఇల్లమ్మ గులబౌడా,
అలియ రానియో వచ్చే ఇల్ల నంబుల బొగుడా,
allirani వచ్చే ఇల్లమ్మ గులుబౌడా.
పొల ఆలుగను దాసి కోటూలు బొగుడా. ఓయమ్మా సెగురాచి, ఆ యొక్క అల్లి రానంటే ఈ యొక్క సభవారు ఎవరుతున్నారమ్మా?
ఓయమ్మా, ఆ ఈ allirani అంటే సభవారంతా లేచి కూర్చొని మొత్తం చూస్తుర్రు నీకాయ.
అరా కోఖాలి బిగయించేజు ఏ చదిమని కోఖాలి బిగయించేజు నేర్పున చక్క నేర్పున చక్క కొనిగోడితో తిప్పియో.
ఆ మొత్తం నీకాయ చూస్తుర్రు రెండు కాళ్ళు పెట్టి. ఆ
రాక చంద్రులు పోలు రాక
నువ్వును దగ్గర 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 హోమ్ దగ్గర దగ్గర హోమ్ దగ్గర దగ్గర హోమ్
రాక చంద్రులు పోలు రమణీత తేజంబో,
రాని దగ్గర బోను రగతీలోమును బోము
రాక పోలు రమణీయతో తేజంబు పగటి తప్పు తెచ్చలు పరిగెత్తి
హోం
చెలిమని అల్లి రాణి అని పేరు పేరు ఇంటే దేశాలు అల్లా కొలవ అవుతారు.
ఓ అమ్మా, ఓ అల్లి రాణి అని పేరు వింటే దేశమంతా అల్లడ కొలడం అయిపోతారా?
ఇంకా చెప్తాను.
ఆ చెప్పు, నిన్నమన్నా కాలవై వర్షం ఎండిపోయి అల్లడ కొల్లడం అయిపోతారు.
ధనిలో మలయాళపురమందు నెలకొన్న ఆట కంబారు అని అభినీతి చేసేదా. ఏ చలిమని ఇంకా ఏమంటున్నారు?
ఓయమ్మా, ఇంకా జనమంది ఇంకా వెళ్తారు, లోపల లోపలే చదువుతుడు, బయటికి ఎప్పుడు వేస్తారో చూస్తున్నారు.
అటనా రాణి నాయమ్మ, రాణి నాయమ్మ, నే హల్లి రాణి రాణి నాయమ్మ,
ఆ రాణి నోయమ్మ
రాణి నాయమ్మ, అల్లి రాణి రాణి నాయమ్మ. ఏ తెలివని విన్నావా?
ఓయమ్మా, ఆ ఇంటనే ఉన్నా.
నా యొక్క నామంబు అల్లి రాణి అంటారు.
ఓ నీ యొక్క నామైన allirani అంటారు.
ఆ
ఎక్కడ పోతున్నావు తల్లి నువ్వు?
ఇంకా చెప్పాలా?
ఆ allirani కిరీటం ఉంటుందిగా మరి.
రాణి నిన్నే పర రాజులా దృష్టిరా.
రాణిన పోలిన రాజుల దుంచిన అజ్జం
రాణి నిన్నే పర రాజులా వైరులా
రాజుల మీద మీద రాజుల దంచిన
ఈ సమయమున గిట్టగారు అడ్డంచిది. పురమందు దర్శన ఈ సమయమున గిట్టగారు అడ్డంచిది.
రాణినోయమ్మ.
ఏ చెల్లిమని వినవా?
ఓయమ్మా,
మూడోసారి నా పేరు అల్లి రాన్ని, ఈ ప్రపంచమేలే అసొంటి అల్లి రాన్ని.
ఆ ఆ ఆ ఓ ప్రపంచం మీద అల్లిరానివా?
అవును.
నీ పేరు allirani, మీ తల్లి ఎవరు, తండ్రి ఎవరు, నువ్వు ఎట్లా పుట్టినావు, ఏ విధంగా
ఆ ఆ అదనా ఏ మంత్రి శాఖరా, మా తల్లి ఎవరిని కన్నది, ఎవరికి పట్టాభిషేకం చేశాది, ఎవరు రాజ్యం వెళ్తుర్రు చెప్పాలా?
అది విన్నవించాలి కదా.
చెప్పాలి కదా, మరి నువ్వు చెప్తేనే మాకు అర్థం.
అల్లే పుష్పము నందు అల్లే పుష్పము నందు చల్లగా జన్మించి మంత్రి శేఖర.
వల్లి జమల మందు మలదు మలలేదు మంత్రి శేఖర.
అవునా, అల్లి పుష్పము నందు చల్లగా జన్మించి మంత్రి శేఖర.
మందు బలమేదు మిలమెందు మంత్రి శేఖర.
అల్లి రాని పేరు, ఏయ్
ఆయ్
అల్లి రాని పేరు అవతరించింది రోరి మంత్రి శేఖర.
రరి పేరు బలగాల మిలిసిది మంత్రి శేఖర.
అవురా కంట విద్యను నేను,
ఏయ్
కంట విద్యను నేను తక్కువగా నేర్చేది మంత్రి శేఖర.
మంత్రి శేఖర.
అంత భూపతి రాజు పరగన్నా తల్లిరా మంత్రి శేఖర.
అయ్యో అట్లా
మంత్రి శేఖర, నా యొక్క తండ్రి పాండు భూపతి రాజు,
హో తల్లి, ఆ హో నీ తండ్రి పాడు గోపతిరాజా?
అతనికి ఆడి సంతానము తొలుతూరు బిడ్డ నేను.
ఆ ఆ ఆ ఆ
ఆ బిడ్డకు మగ సంతానం లేక నన్ను శివాసన కూకబెట్టి ఈ కిరీటం పెట్టి
ఆ ఆ
రాజ్యం వెళ్తుంది కదా,
రాజ్యం ఈ ప్రజలంగా అందరినీ చూసుకోమని చెప్పాడు.
ఆ ఓహో నిన్ను మీ తండ్రి.
నన్ను మా తండ్రి చూసుకుని అప్పటికి కాంచి మోసాలు కట్టిన మొగోడు నా కళ్ళ కాబోతే ఇదే బాణము ఇదే
ఆహా ఆ ఆ ఆ ఆ మరి నేను కట్టుకునేగా మళ్ళారు.
నువ్వా ఇడుసు ఇడుస్తావా ఇడుస్తావా
తెంపుకోవాలి మరి దెబ్బకే.
వామ్మో కష్టమే ఉంది.
మోసాలు కట్టుకొని నా పట్నం రావద్దు.
అంతేలే.
మా తండ్రి చెప్పిన ఇచ్చ అది.
ఓహో అట్లా అంటావు. మళ్ళీ మళ్ళీ సారికి అన్నేసేస్తావు గుట్టకాడ.
ఏయ్ అట్టి మగమా అని
ఏయ్
అట్టి మగమా అని బాబా ఇవంబు అన్నాడాను మంత్రి శేఖర.
తోమటి జమములు బాను మలము దోమల ఈదు మంత్రి శేఖర.
చల్లగాను మంత్రి శేఖర.
అయ్యో ఓ అమ్మ చదువులేరు ఎవరు? చదువులేరండి.
చల్లగాను నువ్వు గట్ల మల్లయ్య నేలియనా.
ఏయ్ జనం తాయి కడదాకా జనం హో తల్లి.
మంత్రిశేఖర, ఆ యొక్క మల్లయ్య కవిరాజు సాక్షిగా నాకెదురుగా ఒక్క మొగ పురుషుడు
ఆ ఆ ఆ ఆ
ఆడవాళ్ళు ఎక్కువ వచ్చినారు.
పద్దెనిమిదేళ్ళ అమ్మాయి వస్తే అబ్బాయి వస్తే
ఏయ్,
ఆ ఈమె
రథం పట్టిందట.
ఈ యొక్క రథం పట్టాను.
ఆ రథం పడితేనే ఒక ముగ్గురు పౌరులు కనిపిస్తలేరు ఇక్కడ.
అవును.
లక్కలేరు ఇక్కడ.
ఆ రథం పట్టాను. మా తండ్రి నాకు ఈ యొక్క పట్టాభిషేకం కావించాడు.
అందుకని ఒక మగ పిల్ల అవపడుతుంది, అంతా లేడీస్ అవపడుతుంది.
మళ్ళీ ఆపద నాకు చెప్పాలి నువ్వు.
చెప్తా.
చెప్తావా? ఇదేనా?
ఇదే కాకుండా ఒక్కనే మొగని.
ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.